Hi friends, welcome to Kanuru Kaburulu. ఇప్పుడు మేము మైసూర్లోని నంజనగూడు అనే ప్లేస్కి వచ్చాము. ఇక్కడ చాలా విశేషమైనటువంటి ప్లేస్ ఇది. ఇక్కడ శివుడు దక్షిణ కాశీ అంటారు. ఏంటంటే ఇక్కడ విశేషము, ఇక్కడ ఎవరొచ్చినా ఏదైనా కూడా ఆరోగ్య పరిస్థితుల్లో బాగాకపోయినా వచ్చేసి ఇక్కడ ఈ జలాన్ని తల మీద జల్లుకుంటే, కావేరీ నది నంజనగూడులో, వాళ్ళ రోగాలు తగ్గిపోతాయని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రతీక. దీనికి శివుడు ఇక్కడ హాలాహలాన్ని మింగి గొంతులో ఉంచుకుంటాడు కదా, ఆ హాలాహలాన్ని మింగి గొంతులో ఉంచుకుంటాడు కాబట్టి ఇక్కడ ఎవరొచ్చినా కూడా ఎంత విషపూరితమైనటువంటి జబ్బులైనా కూడా తగ్గుతాయి అనేటువంటి నానుడు అనమాట ఇక్కడ ప్రసిద్ధి. ఒకసారి జమదగ్ని పరశురాముడు తన తల్లిని తండ్రి ఆదేశానుసారం హత్య చేస్తాడు. ఆ మాతృహత్యా దోషాన్ని తొలగించుకోవటానికి ఏం చేయాలని మదనపడుతూ ఉంటే నారదులు వారు చెప్తారనమాట, నువ్వు మైసూర్లో నంజనగడ్డ అనే ప్లేస్ ఉంది, అక్కడికి వెళ్ళు, అక్కడ గరళపురి అనేటువంటి శివుడు ఉంటాడు, అక్కడికి వెళ్ళి నువ్వు దర్శనం చేసుకొని నీ మాతృహత్యా దోషం తొలగుతుందని చెప్తారనమాట. చెప్తే అప్పుడు నారదులు వారు ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తాడు, ఎలా పోతుంది ఎలా పోతుందంటే శివుడు ప్రత్యక్షమే చెప్తాడు. ఏమనంటే నువ్వు నన్ను శుద్ధి చెయ్యి, నన్ను శుద్ధి చేస్తే ఏదవుతుందంటే, ఆయన శుద్ధి చేస్తూ ఉంటే పరశురాముడి చేతిలో ఉన్న గొడ్డలు వెళ్ళి ఆ శివలింగానికి టచ్ అయ్యి బ్లడ్ వస్తుందన్నమాట. ఎంతకీ బ్లడ్ ఆగకపోయేటప్పటికీ మళ్ళీ మదనపడతా ఉంటాడు, అయ్యో ఒక హత్యా దోషమే నాకు ఇదని, నేను పాపం కోసం ఇక్కడికి వచ్చాను ప్రక్షాళన కోసం, రెండో దోషం నేను చేస్తున్నానని చెప్పేసి మదన పడతా ఉంటే అప్పుడు శివుడు చెప్తాడనమాట, రక్తం ఆగదు లింగం నుంచి. ఆగకపోతే అప్పుడు శివుడు చెప్తాడు, వెళ్ళి అక్కడ మట్టి ఉంటుంది, ఈ ఊళ్ళో ఆ మట్టి తీసుకొచ్చి నా లింగానికి పెట్టి అప్పుడు ఆగుతుంది అని చెప్తాడనమాట శివుడు. చెప్తే అప్పుడు పరశురాముడు అలా చేసేటప్పటికి నువ్వు అలా చేసి నాకు ఒక మండపం కట్టు అని చెప్తాడు. అలా అప్పుడు పరశురాముడు ఇక్కడ మట్టి తీసుకొచ్చి ఆ లింగానికి పెట్టేటప్పటికి బ్లడ్ ఆగుతుంది అనమాట. అప్పుడు ఇక్కడ మండపం కట్టి ఇక్కడ నదిలో స్నానం చేసి తన పాపాన్ని ప్రక్షాళన చేసుకుంటాడు అన్నమాట పరశురాముడు. ఇది శివపురాణంలో ఉంది. ఇది దక్షిణ కాశీ. మీకు చూపిస్తానండి. ఫస్ట్ ఇది చూపించాలి, ఇది నది అని చెప్పేసి ఇక్కడ మీకు చూపిస్తున్నాను. పదండి చూద్దాం మనం.
చూడండి ఫ్రెండ్స్, ఈ దేవాలయం 2000 సంవత్సరాల ముందు కట్టింది. ఇది ఇక్కడ గుళ్ళో వీడియో తీయటానికి ప్రొహిబిటెడ్, అందుకని తీయటం కుదరలేదు. ఈ లోపల గుడి లోపల చూపిస్తున్నాను మీకు. ఇది చాలా చాలా పెద్ద గుడి.
ఫ్రెండ్స్ చూడండి, ఇది చాలా చాలా పెద్ద గుడి. 2000 సంవత్సరాల ముందు గుడి అనమాట ఇది. ఇక్కడ గరళపురి అంటారనమాట. గరళపురి శంకరుడు అంటారు ఇక్కడ శివుణ్ణి. ఇదంతా కూడా స్వయంభూ అనమాట. చాలా పెద్ద శివలింగం ఇది, స్వయంభూలింగం అనమాట. చాలా పవర్ఫుల్ అనమాట ఇది. కనిపిస్తుంది కదా, ఇది గుడి శిఖరం అండి. గుడి శిఖరం ఇది. అసలు దీన్ని తీయాలంటే చాలా కష్టం, అసలు తీయటానికి కూడా పాసిబిలిటీ లేదు ఇక్కడ. చాలా స్ట్రిక్ట్ అనమాట. ఇంత విశేషమైన గుడిని దర్శనం చేసుకోవటం అనేది నిజంగా పూర్వజన్మ సుకృతం ఉంటేనే మనం ఇక్కడికి రాగలుగుతాము. గరళపురి అంటారు. ఇది నంజనగడ్డ అంటే, నంజన అంటే పాయిజన్ అనమాట. పాయిజన్ గరళాన్ని కంఠాన పెట్టుకున్నవాడు కాబట్టి ఇక్కడ గరళపురి శంకరుడు అంటారనమాట.
చూడండి, వీటి తలుపులు ఉన్నాయి, ఎంత ఇదిగా ఉన్నాయో చూడండి, ఎంత పెద్ద తలుపులు. వీటి గుమ్మాలు కూడా రాతి అండి, రాతి గుమ్మాలు.
ఫ్రెండ్స్, మీకు నంజనగడ్డ గురించి ఇందాక చెప్పాను కదా, ఇప్పుడు టెంపుల్కి వచ్చాము. ఇందాక కావేరీ నదిలో మీకు ఆ మహత్యం చెప్పాను. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే అసలు కేసీ అనే రాక్షసుడు బ్రహ్మ విష్ణువులకి తపస్సు చేస్తే బాగా ఘోరంగా తపస్సు చేశాడు. చేసేటప్పటికి బ్రహ్మ విష్ణువుల తపస్సును మెచ్చి అతనికి నీకు చావు లేదనేటువంటి వరాన్ని ప్రసాదించాడనమాట. వరాన్ని ప్రసాదించేటప్పటికి ఈ రాక్షసుడు కేసీ అనే రాక్షసుడు విపరీతంగా విధ్వంసాలు చేస్తూ అందరినీ బాధ పెడుతూ చాలా సునకానందాన్ని పొందుతున్నాడు అనమాట. అప్పుడు ఈ దేవాది దేవతలు, రాక్షసులు మొత్తం అందరూ కూడా శివుడి దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకుంటారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వరం ఇచ్చారు ఈ కేసీ అనే రాక్షసుడికి, కానీ మమ్మల్ని చాలా రకాలుగా బాధలు పెడుతున్నాడు స్వామి, మేము భరించలేకపోతున్నాం, ఏం చేయాలని చెప్పేసి శివుడి దగ్గరికి వెళ్ళి అడిగేటప్పటికి శివుడు భోళాశంకరుడు కదా, ఇంతమంది బాధలు పెడుతున్నారు కదా అని చెప్పేసి ఆ కేసీ అనే రాక్షసుని అంతమొందిస్తాడు. ఎందుకంటే గరళాన్ని తన కంఠంలో నిలుపుకున్నాడు కదా, గరళాన్ని కంఠంలో నిలుపుకోవడం అనేది నంజన అంటే పాయిజన్ అని అర్థం. ఆ గరళాన్ని నింపుకున్నాడు కాబట్టి గరళ పురి అని అంటారన్నమాట ఇక్కడ. ఇంకొకటి కూడా ఏంటంటే పార్వతీదేవిని ఇక్కడ తను ఉన్న తర్వాత శివుడు నేను ఇక్కడ ఉన్నాను రా చూద్దుగానని తీసుకొస్తాడనమాట. పార్వతీదేవిని తీసుకొచ్చినప్పుడు పార్వతీదేవి తను ఇద్దరు కలిసి ఆ కొలను చూడటానికి కావేరీ నదిలోకి వెళతారు చూద్దామని. వెళ్ళేటప్పటికి అమ్మవారు ఇలా వంగుంటుందన్నమాట. వంగునేటప్పటికి తన చెవి, తన కంఠం ఆభరణం మళ్ళీ పార్వతీదేవి
కిరీటం.
ఆపేసావిని తీసుకువస్తాడు శివుడు. తీసుకువచ్చినప్పుడు ఇక్కడ నన్ను చూద్దురా అని చెప్పేసి పార్వతీదేవిని శివుడు తీసుకొస్తాడు. తీసుకొచ్చి ఇక్కడ చూసిన తర్వాత రా మనం అక్కడ స్నానం చేద్దామని కావేరీ నదిలోకి తీసుకువెళ్తాడు. ఇందాక నీళ్లు చల్లుకున్న ప్లేస్లో తీసుకువెళ్ళినప్పుడు ఇలా వంగి చేస్తూ ఉండగా కిరీటంలో ఉన్న మణి ఒకటి ఆ నీళ్లలో పడిపోతుంది అనమాట. అప్పుడు శివుడు చెప్తాడు, ఇప్పటి వరకు నేనే ఇక్కడ ఆధిపత్యం వహిస్తున్నాను, ఇప్పటి నుంచి నాకు ఏదైతే ఆధిపత్యం ఉందో అది నీకు కూడా వర్తిస్తుంది ఇక నుంచి అని చెప్పేసి ఇక్కడ శివుడికి పార్వతీదేవి అమ్మవారికి ఈక్వల్గా కూడా సమాన హోదా కల్పించాడు అనమాట. ఇక్కడ శివుడు అర్ధనారీశ్వరుడు కదండి, అందుకే భార్యాభర్తల్ని అర్ధనారీశ్వర స్వరూపంగా ఉండమని అందరూ కోరుకుని ఆశీర్వదిస్తారు వివాహ సందర్భంలో. ఇక్కడ శివుడు పార్వతీదేవికి ఆ వరాన్ని ప్రసాదించి ఇక్కడ తన సముచితమైనటువంటి స్థానాన్ని పార్వతీదేవికి ఇచ్చినటువంటి విశేషమైన ఈ నంజనగడ తప్పకుండా చూడాలందరూ. ఇది స్వయంభూలింగము. పరశురాముడు తల్లిని హతమార్చి మాతృ హత్యా దోషాన్ని నివారించుకున్నటువంటి ప్లేసు. మళ్ళీ పరశురాముడి యొక్క గొడ్డలితో శివలింగానికి దెబ్బ తగిలితే ఆ రక్తం చిందిస్తే రెండు దోషాలని కూడా తను కావేరీ జలాల్లో స్నానం చేసి ఇక్కడ ఒక మండపం కట్టించి తన రెండు దోషాలని కూడా పూర్తిగా నిర్మూలింప చేసుకున్నాడు అనమాట. కాబట్టి ఇంత విశేషమైన ప్లేసు మన దేశంలోనే ఇక్కడ కర్ణాటక రాష్ట్రం మైసూర్లో ఉంది. తప్పకుండా ఈ నంజనగడ్డ వచ్చి దర్శనం చేసుకుంటే సర్వ పాప దోష విమోచనం అవుతుందని ఈ స్థలం యొక్క ప్రత్యేకత అండి. మీరు కూడా అవకాశం ఉన్నప్పుడు వచ్చి దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. చూడండి, ఇక్కడ మాకు స్వామి అనుగ్రహించారనే విషయంగా ఇప్పుడు నా చేతిలో ప్రసాదం కూడా అలా తీసేసుకుని స్వామి ఆ రకంగా ఆరగిస్తున్నారు. నిజంగా ఇక్కడ పూర్తిగా న్యాయం జరిగిందనమాట. ఈ క్షేత్రానికి వచ్చిన తర్వాత చాలా విశేషమైన ఫలితం అంటే ఇదేనమాట. చూడండి, చేతిలోకి వచ్చి ఎగబడి మరీ చేతిలో ప్రసాద పొట్లాలు తీసుకొని చక్కగా ఆరగిస్తాయింది. చాలా విశేషమైన పూర్ణ ఫలితాన్ని ఈ గుడిలో మేము అనుభవించాము. కోసం ఏమో నేను అనుకుంటున్నా.
ఒక చేతి ఖాళీగానే వస్తుంది.
అయ్యో అది చూడండి, అది కూడా రానివ్వట్లే వాటిని. అది ఇప్పుడు నా ద్వారా తీసుకున్న ఆహారం దానికే రుణం అనుకుంటానండి. ఎవరిని రుణానుబంధం అన్నట్టు నువ్వెవరు ముట్టుకోవడానికి వీల్లేదన్నట్టు చూస్తాయి. విచిత్రం రుణానుబంధం. తినే మెతుకు మీద రాసి లేకపోతే ఇలాగే ఉంటుంది.